అన్షియర్ ఆఫ్ యువర్ డ్రీమ్ స్టడీ అబ్రాడ్ డెస్నేషన్ క్లియర్ యువర్ డౌట్ సీ దేశ్ కన్సల్ 9676502888. కానీ అమేజింగ్ థింగ్ ఏంటంటే మీరెంత గలగలా అని మాట్లాడుతూ మీ ఎమోషన్స్ తో టచ్లో ఉంటూ చాలా ప్రాక్టికల్గా ఉంటున్నారు ఉషకారూపు చాలా మందికి అది సాధ్యం కాదు ఎందుకంటే పిల్లలు వెళ్ళిపోయాక డిప్రెస్ అయిపోతారు బాగా అండ్ మీరు అన్నది డిప్రెషన్ ఇస్ రియల్ అండి చాలా చాలా పిల్లల్ని అందులో అంట మీకు అందరూ చాలా చిన్న చిన్న వయసులో పిల్లలు పుట్టేసి ఉంటారు అందుకనే మీరు ఇంత అంటే యూర్ ఎబుల్ టు ఇంత ఎనర్జీతో మీరు ఇంకా కొనసాగుతున్నారు పిల్లలు పెద్దవాళ్ళ్యాక కూడా అంటే యాక్చువల్గా ఏంటంటే చెన్నైస్ లో పెళ్లి ప్లస్ పిల్లలిద్దరూ కూడా స్కూల్కి వెళ్ళేవాళ్ళు కాదండి వాళ్ళకి కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండేది ఆస్మ ఉండేది ఇద్దరికి అండి ఇద్దరికి ఉండేది సో అందుకు నేను ఎప్పుడూ స్కూల్ స్కూల్కి పెద్దగా పంపించేదాన్ని కాదు ఇయర్ ఫీజ్ కట్టేసేదాన్ని ఇంట్లోనే ఉండి చదివించేదాన్ని సో నాకు రోజు ఇంట్లో ఉండటమే అలవాటు అండి అసలు వాళ్ళు లేకుండా నేను ఏ రోజు కూడా లేను అంటే డే టైంలో కూడా నండి అంటే ఏ టైంలో కూడా ఎప్పుడు లేను ఇంటికి తలుపేసుకోవటం అనేది తెలియదు నాకు అంత ఎప్పుడు జనం వాళ్ళు వెళ్తూ ఉండేవాళ్ళు అలాంటిది ఒక్కసారిగా ఖాళీ అయిపోయింది అది వస్తుంది అని తెలుసు కానీ వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేసి మనల్ని మనం అవ్వాలి అంటే కనుక కొంచెం టైం అయితే పడుతుంది నా లైఫ్ టర్న్ అయిపోయింది సో ఆయనకి ఆ స్వామికి కూడా నేను చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి అంటే అసలు నేను అక్కడికి వెళ్ళేటప్పుడు కూడా నాకు కొంచెం కాల్ డిగ్మెంట్ అయ్యిందండి దానివల్ల కూడాను నేను ఏదో కొంచెం సైట్ డిస్ప్యూట్ ఉందని చెప్పేసి ఎవరో చెప్పారు ఆ భూవారావు స్వామి టెంపుల్కి వెళ్తే క్లియర్ అవుతాయని దానికోసం వెళ్ళాను వెళ్ళి దండం పెట్టుకున్నప్పుడు అక్కడ పంతులు గారు చెప్పారు ఏదన్నా అనుకుని ఏడు వారాలు వస్తే కనుక మనం ఏ వారం అయినానండి అంటే సోమవారం వెళ్తే సోమవారం మంగళవారం వెళ్తే అలాగా పదకొండు ప్రదక్షిణాలు చేస్తే అనుకున్నది అవుతుంది అని చెప్పారు నేను ఇంకేమి అప్పటికప్పుడే అనేసుకున్నాను అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ ప్రతి వారం వెళ్ళాలంటే చాలా కష్టం అని కూడా నాకేమి తా అంటే నేను అనుకున్న తర్వాత నేను చెప్తే మా హస్బెండ్ ఉషా ఎట్లా అనుకుంటావు రోజు వారం వారం రావాలంటే మీరు వస్తే రెండు లత మీను వెళ్తాను నేను మీ గురించి మొక్కల నేను అనుకున్నా మీరు వస్తారని అనుకోలేదని అప్పుడు నేను వెళ్ళినప్పుడు అసలు నడవలేని పరిస్థితి అండి నిజంగా తర్వాత అక్కడ పొంతులు గారు కూడా చూసి వాళ్ళది ఏదో ట్రీట్మెంట్ ఉంది అక్కడ అని చెప్పేసి అక్కడ తీసుకోండి అని కూడా అన్నారు అట్లా ఒక త్రీ వీక్స్ అట్లా కుంటుతూనే వెళ్ళాను కారులో కూడా పడుకునే వెళ్ళాను ఆ తర్వాత ఎప్పుడు ఎలా అయిపోయిందో తెలీదని నేను మామూలుగా నడిచాను అసలు నాకు తెలీదు అది క్యూర్ అయిపోయింది అనే విషయం కూడా నేను మర్చిపోయాను అనమాట ఆ టైంలోనే నాకు ఈ థాట్ వచ్చిందండి ఇది సైట్ చూడటము ఇలా పెట్టుకోవాలనుకోవటము అందరూ యాక్సెప్ట్ చేయటము అదంతా ఏంటంటే కనుక అసలు మిరాకిల్ అప్పుడు దాకా నేను అండి అసలు నా లైఫ్ చేంజ్ అనమాట అండి సో మ్యాక్సిమం నేను ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఎవ్రీ వీక్ నేను స్వామి టెంపుల్కి వెళ్తానండి అది ఏ టైము ఇంకా అసలు ఏ పనన్నా ఉండనండి ఏదన్నా ఉండనండి అంటే ఒకసారి ఏడు సోమవారాలు అనుకుంటాను ఒకసారి ఏడు మంగళవారాలు ఒకసారి ఏడు బుధవారాలు అట్లా ఏదైనా కానీ అట్లా ఆ రోజు ఏది ఆరునూరైనా వెళ్ళిపోతారు అసలు మా హస్బెండ్ అంటే ఉషా ఇక్కడ బోల్డ్ పనులు ఉన్నాయి ఎలా వెళ్తాం ఆయన ఇక్కడ ఉంటారు మనం అక్కడికి వెళ్తాం అది నా నమ్మకం బా అంతే అందుకని ఏదైనా ఉన్నాయండి ఇంకా నేను అది మొన్న మేము అలాగే ఒక టూ వీక్స్ బ్యాక్ మేము టెంపుల్కి వెళ్ళాము కరెక్ట్గా స్టార్ట్ అయ్యాము అక్కడ నుంచి ఫుడ్ ఇన్స్పెక్టర్ ఫుడ్ మంది జరిగింది కొంచెం మన ఇంట్లోనే మనం ఏదైనా ఉంటే కంపల్సరీగా ఏదో ఒకటి ఉంటుంది ఇంట్లో ఉన్నా కానీ ఫ్రిడ్జ్లో కానీ ఏదైనా తినకపోవచ్చు మనం కానీ ఏదో ఒకటి ఉంటుంది ఏదైనా పాడైపోవటం ఎట్లా ఉంటుంది కదా కొంచెం టెన్షన్ అయితే అనిపించింది అంటే నేను ఎప్పటికప్పుడు కెమెరాలో చూస్తుంటా మాట్లాడుతుంటా చెప్తుంటాను అన్ని చేస్తుంటాను అవును అది చెప్తూనే ఉంటాను అన్ని చేస్తూనే ఉంటాను అరుస్తుంటాను అంటే ఇప్పుడు వీళ్ళని గలగల అన్నారు కదా నాలో ఇంకో రూపం ఉంది రూపం కూడా ఉంటుంది ఉంటుందండి ఇంకా అరుస్తుంటా అన్నీ అదింటే తర్వాత నా ఫోన్ ఇమ్మన్నానో మా మేనేజర్ అయితే ఆవిడ ఒకటే అన్నారు మీరేం టెన్షన్ పడద్దండి మీరు మాములుగానే ఎందుకంటే నేను ఇంత కూల్గా ఉంను నేను చాలా సీరియస్గా ఉంటాను ఇక్కడ ఏమీ లేదు చిన్న చిన్నవి ఉన్నాయి అది కూడా చిన్న చిన్నవి అంటే ఇప్పుడు మనం యాక్చువల్గా ఏంటంటే ఏ తెచ్చుకున్నా మార్నింగ్ మార్నింగ్ తెస్తా ఈవినింగ్ ఈవినింగ్ తెస్తాను నాన్ వెజ్ కానీ వెజిటబుల్స్ వెజిటబుల్స్ అయితే రోజుకొకసారి తెప్పిస్తాను నాన్ వెజ్ అయితే మార్నింగు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కూడా తెప్పిస్తాను సో నేను దాని మీద డేట్ వేయను ఎందుకంటే అది అయిపోతుంది కదా అందుకుని వేయలేదు అందుకుని ఏం చెప్పారంటే కంపల్సరీగా డేట్ వెయ్యాలని చెప్పారు అది ఒకటే మనం ఫాలో అవుతున్నాం అండి అంత అంతకు మించి బై గాడ్స్ గ్రేస్ అంతా మంచిగా జరిగింది సో అది దేవుడి దయ మా వాళ్ళు కూడా చెప్పారంట వాళ్ళు కూడా ముందు ఏదన్నా ఉంటే గనుక మా మేడం చంపేస్తారు మమ్మల్ని అందుకుని మేము చాలా జాగ్రత్తగా ఉంటాం నాన్న కూడా చెప్పారంటే సో ఇప్పుడు రోజు వెళ్ళి అక్కడే ఉంటారా మీరు రోజు రోజు అంటే టైం బట్టి అండి ఒకసారి అంటే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతుంది ఫోన్ కాల్స్ అన్ని సిక్స్ ఓ క్లాక్ కదా మారుతుందా మెను అంటే కొన్ని స్పెషల్ ఐటమ్స్ ఉంటాయండి మెనూ కార్డ్ మెనూ కార్డ్ ఉంటుందండి డైలీ స్పెషల్ ఐటమ్స్ సంక్రాంతికి మన అంతా ఇక్కడ ఖాళీ అయిపోయి ఆంధ్ర వెళ్ళిపోతారు కదా సో మిగతా పండగలు అప్పుడైతే స్పెషల్స్ ఉంటాయి ఈ సంక్రాంతికి నేను ఇంకా ఏం ప్లాన్ చేయలేదు ఎందుకంటే లాస్ట్ సంక్రాంతికి అయితే క్లోజ్ చేశానండి భోగి ఉంది కాబట్టి అప్పుడు కూడా మనకి చాలా ఫోన్ కాల్స్ చాలా మంది వచ్చి వెళ్ళిపోయారంట సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా మళ్ళీ నేను లాస్ట్ సంక్రాంతి నుంచి ఇప్పుడు వరకు ఒక రోజు కూడా క్లోజ్ చేయలేదు సో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఓపెన్ అయితే ఉంటుంది ఈ సంక్రాంతికి ఏంటి అనేది ఇంకా డిసైడ్ చేయలేదు ఇంకా అనుకోలేదు పండు ఎలా చేసుకుంటారు మీరు అన్ని పండగలు చేస్తామండి మన హుషాముల్ పురి కిచెన్లో ముస్లిమ్స్ ఉన్నారు క్రిస్టియన్స్ ఉన్నారు అందరూ మామూలుగా హిందూస్ ఉన్నారు సో ప్రతి పండగ హో సెలబ్రేషన్ చేసుకుంటాము చాలా హ్యాపీగా రోజు స్పెషల్స్ చేసుకుంటాం అంత అనమాట అండి అందరూ కూడా నా స్టాఫ్ అంతా కూడా నా పిల్లల లాగేదండి అంటే వాళ్ళు తప్పులు చేస్తారు మళ్ళీ వాళ్ళకే తెలుసు తెడతుంది అమ్మ తెడుతుంది అని అమ్మనే అంటారు ఎక్కువ మంది మళ్ళీ తర్వాత తప్పు అవ్వంగానే మళ్ళీ మామలైపోతాను సో వాళ్ళందరూ వచ్చి నా దగ్గర గారవం పోతుంటారు అంటే నే వాళ్ళకి తెలుసు ఎమోషనల్గా నన్ను లాప్ చేయొచ్చు మా వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు సో పిల్లలకు తెలుస్తుంది కదా అమ్మ ఎక్కడైతే మోల్డ్ అవుద్ది అనేది వాళ్ళకి కూడా తెలుసు అనమాట అదొకటి అన్నిటికంటే ఇంకా హ్యాపీయెస్ట్ థింగ్ అండి నేను కిచెన్ నుంచి బయటకు వస్తే వెళ్తుంటే అది మధ్యాహ్నం నాలుగవని ఐదవని అందరూ బయటకు వస్తారు అప్పుడు వచ్చి వాళ్ళ కోరిక లేదో కూడా చెప్తూ ఉంటారు లేకపోతే వెళ్ళేదాకా సాగ నమ్ముతారు రాత్రి పన్నెండు ఒంటి గంటకి వెళ్ళేటప్పుడు కూడా అందరూ వస్తారు సో ఇప్పుడు దాకా నా పిల్లలతోటి వాళ్ళ ఫ్రెండ్స్తోటి అంతా ఉన్న అనుబంధం ఇప్పుడు వీళ్ళంతా నాకు ఒక ఫ్యామిలీ అయిపోయారు అంటే అలా వెళ్తుంటే వాళ్ళందరూ అలా ఉంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది నిజంగా భగవంతుడిచ్చిన వరం అనిపిస్తుంటుంది అందరూ చాలా హార్ట్ఫుల్గా ఉంటారు వాళ్ళకి చెప్పాలి అంటే వాళ్ళకి చాలా ఆఫర్స్ వచ్చినాయి ఎందుకంటే ఉషా ఉషామూల్పూర్స్కి కిచెన్ సక్సెస్ అయ్యిందని చాలా ఆఫర్స్ వచ్చినాయి నాకన్నా డబల్ సాలరీ ఇస్తానని కూడా వచ్చారు కానీ వాళ్ళు వెళ్ళలేదు వాళ్ళు కూడా నాకు చెప్పలేదు ఎవరైతే ఆఫర్ చేశారో వాళ్ళ ద్వారా నాకు తెలిసింది నేను అడిగాను ఏంటంటే ఏముంది మేడం చెప్పేదేముంది మంది ఇదే కదా దానికి ప్రత్యేకించి చెప్పేదే ఉంది అన్న వాళ్ళందరికీ కూడా నిజంగా చాలా హ్యాడ్స్ ఆఫ్ అండి మీ కనిపిస్తుంది నాకు ఉంది అంటే వాళ్ళకి నేను కంపల్సరీగా భగవంతుడు నన్ను కనికరిస్తే నేను వాళ్ళకి చాలా చాలా అయితే చాలా ఉన్నాయి చేస్తాను చాలా ఎందుకంటే చాలా బాగుంటారండి అందరూ ఒకళ్ళు కాదు వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ తర్వాత ఒంట్లో బాగాలేదనో వాళ్ళ పేరెంట్స్ బాగాలేదనో వెళ్తారు మళ్ళీ వన్ మంత్కి మళ్ళీ మన దగ్గరికే వస్తారు ఇప్పుడు దాకా ఎవ్వరూ కూడా వెళ్ళిపోయి వెళ్ళలేరండి అంతా ఇదిగా అందుకుని సో నాకు చిన్న కట్టుబడేసారు వాళ్ళ ప్రేమ తోటి మీ ప్రేమ కట్టుపడేస్తుంది సో అయితే మరి ఆ ఇంట్లో వంటలు అవుతాయా మరి రెస్టారెంట్ అడుస్తుంది కాబట్టి ఇంట్లో వంట వేయ కంపల్సరీగా అండి మా హస్బెండ్కి ఇన్ని సంవత్సరాల్లో మళ్ళీ నా చేతి వంటే తినాలి రోజు పొద్దున్నే ఒక రెండు మూడు కూరలు చేయాల్సిందే తినాల్సిందే ఇంకా ఆయనకి అదొక ఫీలింగో ఏమో తెలియదు ఇక్కడ తినండి అని అన్నా గానీ ఇంకా కాదు మళ్ళీ నేనే వండాలి అంతా అందుకని నేనే వండుతాను అంతేకాదు మ్యాక్సిమం వండుతాను ఎప్పుడన్నా క్యాటరింగ్స్ అవన్నీ హడావుడు ఉండి అలా ఉంటే ఎప్పుడన్నా తిప్పితే శౌర్య రెస్టారెంట్కి వచ్చినప్పుడు ఏం తింటారు శౌర్య రెస్టారెంట్లో ఇప్పుడు దాకా ఏం తినలేదండి ఎక్కువగా రాడు అంటే తనేమంటాడు అంటే అందరూ డిస్టర్బ్ అయిపోతారు అందరు ఫుడ్ తినకుండా వచ్చి ఫోటోలు దిగటము అట్లా ఉంటుంది కదా అందులో ఫస్ట్లో ఒక టూ త్రీ టైమ్స్ వచ్చాడు మళ్ళీ మొన్న వచ్చాడు ఇంటికే వస్తాడు ఇంట్లో అయినా ఇప్పుడు డైట్ అయిపోయింది కదా బాగాను తా అప్పుడు మళ్ళీ నేనే వండి పెడతాను ఇంట్లోనే అది సో మరి ఇప్పుడు అంటే ఈ స్కీమ్ ఆఫ్ థింగ్స్లో మీకు ఇలా రెస్టారెంట్ ఎక్స్పాన్షన్ అవుతున్నప్పుడు మరి సినిమా ప్రొడక్షన్ సినిమా ప్రొడక్షన్ అనేది ప్రస్తుతానికి అంటే స్టోరీస్ అయితే వస్తున్నాయండి మా హస్బెండ్ వింటున్నారు బాగా నచ్చి చేయాలనుకుంటే అప్పుడు అది భగవంతుడు ఏ ఆయన ఇదితో తప్పితే మనకి ఇప్పుడు ఏం పెద్ద ఐడియా అయితే లేదండి చూస్తూనే ఉన్నాం కదండి ఇప్పుడు సినిమాలు అనేది చాలా కష్టంగా ఉంది అంటే ఏ సినిమా ఆడతో తెలియట్లేదు సో ప్రశాంతంగా హ్యాపీగా నన్ను ఇష్టపడి చక్కగా నా ఫుడ్ ఇష్టపడి ఉన్న వాళ్ళ ఇది వదిలేసుకుని అంత కష్టంగా వెళ్ళాల్సిన అవసరం లేదు నచ్చితే ఫ్యూచర్లో చెయ్యచ్చు ఇప్పుడైతే నాకైతే మాత్రం నా గోల్ అయితే మాత్రం ఇది ఎంతవరకు ఎక్స్పాన్షన్ చేయగలిగితే అంతవరకు ఎక్స్పాన్షన్ చేయాలి అలాగే నా డ్రీమ్ ఏంటంటే కనుక సీనియర్ సిటిజన్స్ ఒక ఆర్ఫనేజ్ అంటే ఏంటంటే ఈ సీనియర్ సిటిజన్స్ ఆర్ఫనేజ్ పక్కనే పెడితే పిల్లలకి ఏదన్నా అయితే మనం చూసుకునేటట్లయినా చాలామంది నేను అనగానే అబ్బా మేము ఉంటాం మేము ఉంటాం సీనియర్ సిటిజన్స్కి వచ్చి అక్కడ అంటే అందరూ నా ఫ్రెండ్స్ ఏనండి మళ్ళీ ఎవరో అంటే ఎవరి కాల్ ఏంటంటే అందరికీ పిల్లలు బాధ్యతలు అయిపోతే తర్వాత ఎలా ఉంటాము అందుకని అందరం కలిసి అట్లా ఉంటే బాగుంటుందని అది వేరే తప్పు కాదు యాక్చువల్గా మన అమ్మల తరంలో అది తప్పనుకోవచ్చు కానీ ఇప్పుడైతే ఏంటంటే అది కూడా ఒక కమ్యూనిటీ ఇప్పుడు మనం అపార్ట్మెంట్ లో వాళ్ళ ఫ్యూచర్ కి వాళ్ళకు ఉండడానికి కావాల్సిన ఒక మంచి కంఫర్టబుల్ హోమ్ చూసేసుకుని తెలుపుదాం కాబట్టి అది తప్పేవి లేదు అయితే మీలాగా బీభత్సమైన ప్రాక్టికాలిటీ ఒక ఫిలాసాఫికల్ అవుట్లుక్ ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు ఉషగారు మామూలుగా అందులో మీరు సంప్రదాయంగా పెరిగారు కాబట్టి దాదాపు అందరూ పిల్లలు మనవలు తర్వాత వాళ్ళు చూసుకోవాలి కలిసి ఉండాలి ఇలాంటివన్నీ చాలా పెట్టేసుకుని మనకి మనం బంధనాలు వేసేసుకుంటాం అంటే అది ఎవరి అభిప్రాయం వాళ్ళది కదండి తప్పులేదు అలా అలా తప్పని కాదు అలాగా బట్ మీరు మిమ్మల్ని చూస్తే చాలా ముచ్చటేస్తుంది అంటే మీరు ఎలా అయితే మీ టైంని చక్కగా ఒక డైరెక్షన్లో పెట్టాలంటే డిసైడ్ అయ్యారు అంటే నాకు ఎప్పుడు ఏమనిపిస్తుంది అంటేనండి మన అవసరం ఉన్నప్పుడు ఎవరికైనా అది నేను మన అవసరం లేనప్పుడు నేను కి పిలిచినా పెద్దగా వెళ్ళాను అండి ఎవరి దగ్గరికైనా చాలా తక్కువ కానీ నా అవసరం ఉందని వాళ్ళు చెప్పినప్పుడు అది మిడ్ నైట్ కానీ నేను వెళ్తానండి అంటే అప్పుడు మన ప్రెసెన్స్ ఉండాలి ఇప్పుడు ఫంక్షన్ అంటే ఒక హ్యాపీనెస్ అంటే ఒక కుదిరితే వెళ్తా అది వేరే విషయం లేకపోతే అంతమందిలో ఒక వెయ్యి మందిలో మనం వెళ్ళినా వెళ్ళకపోయినా ప్రాబ్లం లేదు వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మనం చెయ్యాలి అనేది నా ఫస్ట్ నుంచి ఉన్న ఇదండి సో అందుకని నాకు ఇట్లా ప్రాక్టికల్గా అనేది అలవాటైందో మరి ఏమో తెలియదు సో అయితే ముందు ముందు గారిని అనేక రెస్టారెంట్స్లో అనేక మంచి మంచి సక్సెస్ఫుల్ వెంచర్స్లో అయితే చూడబోతున్నాము మీరు మీ ఫ్యాషన్ స్టేట్మెంట్ కూడా చాలా ఇంప్రెసివ్గా ఉంది షాపరా మంచి ఎక్కువ షాపింగ్ చేస్తారా షాపింగ్ అంటే చేస్తానండి అంటే ఎక్కువ షాపింగ్ అనేది ఏముండదు వెళ్ళినప్పుడు అంతే ప్రత్యేకించి కొనాలి అని వెళ్ళను ఎప్పుడన్నా కావాలనుకుంటే వెళ్తాను లేకపోతే ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు వెళ్తాను అంతేనండి సో అబ్బాయిలు ఇద్దరికి మీకు ఆడ అది ఒకటి మీరు చెప్పినట్టే అంటే నాకు బొటిక్ బొటిక్ పెట్టాలని బొటిక్ నాకు మీ నాకు మీకంటే ముందు కనిపించింది అది యాక్చువల్గా మీకు నేను బొటిక్ పెడదామని కూడా నేను తీసుకున్నాను రెంట్ కదంటాను అప్పుడే నాకు లెగ్మెంట్ టైర్ అయింది సో అందుకు నేను అప్పుడు అసలు మిషన్స్ కొన్నాను అంత మగ్గవాళ్ళంతీ టైలర్స్ని అందరినీ మాట్లాడి అన్ని చేశాను అంత వర్క్ కూడా స్టార్ట్ చేశాను ఇంకా ఆ టైంలో అప్పుడు అది ఫిట్ చేశాను ఇప్పుడు మన దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలామంది అడుగుతుంటారు మీరు ఎక్కడ కొంటారు ఎక్కడ బాగుంటాయి మీరు ఏదేంటి మీరు పెట్టచ్చు కదా అని అడుగుతుంటారు అది కూడా ఉంది చూడాలి కాకపోతే ముందు ఈ రెస్టారెంట్ వచ్చిన వాళ్ళందరూ పెద్ద అంటే ఇప్పుడు మా హరీష్ శంకర్ గారు వచ్చారు ఆయన చెప్పారు గాను నేను లో ఉన్నాను మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను టూ డేస్ ఫుడ్ పూర్తిగా మానేయాలని అట్లా మన దగ్గరికి జూనియర్ ఎన్టీఆర్ గారు తెప్పించుకో ఆయన తెప్పించుకుంటున్నారు అట్లాగే ఉపాసన గారు రామ్ చరణ్ గారికి మొన్న తెప్పించుకుంటారు పలావుక్కర్లతో పంపించారు రామ్ చరణ్ గారు కూడా మన రాజమండ్రి ప్రీ రిలీజ్ ఉంది కదా ఆయన వచ్చేటప్పుడు కావాలని చెప్పేసి తీసుకెళ్లారు అట్లా డైరెక్టర్ బుచ్చిబాబు గారు ఇంకా ఎస్పి కృష్ణారెడ్డి గారు మొన్న కోదండరామ్ రెడ్డి గారు వచ్చారు అట్లా చాలా మంది బాబి గారు అందరూ అందరూ వస్తూ ఉంటారు ఇంకా కాకపోతే ఏంటంటే మంది యాంబియన్స్ ఇదంతా కొంచెం ఇబ్బంది వలన అందరూ ఎక్కువ తెప్పించుకుంటారను అండి మొన్న మైత్రి రవి గారికి కూడా పంపించాము అంటే కి నేను మంచి ఫుడ్ పెడుతున్నాను అనే హ్యాపీనెస్ అయితే చాలా ఉందండి సో కొడుకులు ఇద్దరు అమ్మని చూసి మురిసిపోతారా మురిసిపోతారా అంటే శౌర్య ఫస్ట్ ఫోన్ చేయంగానే అడుగుతాడు అమ్మ ఎలా ఉన్నా హెల్త్ ఎలా ఉంది ఫస్ట్ ఈ రెండు అడుగుతాడు జాగ్రత్త నువ్వు పని చేయట్లేదు కదా నువ్వు అంటే తను ఫస్ట్ చెప్పాడు అనమాట చెఫ్స్ తోటే వర్క్ చేయించుకో నువ్వు చెయ్యి మాకు అని అది ఒకటి అడుగుతాడు మా అడిగిన తర్వాత అమ్మాయి ఎలా ఉంది బిజినెస్ ఎలా ఉంది అంత బాగా అడుగుతాడు నా పెద్ద కొడుకు అలా ఏమి హెల్త్ ఎలా ఉంది ఏమి అడగడండి వాడి గోల వాళ్ళ అమ్మాయి గోల గోలా ఎప్పుడన్నా నాకు బాగోకపోతే బాగాలేదురా అంటే అవునా ఎందుకు బాగాలేదు నీకు అని ఉంటాడనమాట అండ్ ఒక ఫన్నీ థింగ్ ఏమో తెలియదు ఎంతసేపు వాడి దాడు చూసుకుంటా అమ్మ మీద కాన్ఫిడెన్స్ మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ అండి ఆ నువ్వు ఏదైనా చేయగలవులే అంటుంటాడనమాట అది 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 కూడా ఉంది ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూస్తే మాత్రం నువ్వు నన్ను బద్నాం చేయడానికే నువ్వు ఇంటర్వ్యూలు చేస్తున్నా ఇస్తున్నావా ఇంతకీ మీరు ఎంత కోడళ్ళు అక్కడ అమెరికాలో ఇంకా ఇంకో చోట ఉన్నా కూడా మీరు అత్తగారి ఇది చూపించాలి కదా చేత వంట చేయించుకున్నారు దగ్గరికి వస్తే నేనే వంట చేసి పెడతాను ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు మన కూతుళ్ళు ఉన్నారనుకోండి పుట్టింటికి ఇప్పుడు నేనున్నాను ఎంతో ఇంత వంట చేసి ఇంత చేసి ఇంత చేస్తాను కదా వెళ్ళేటప్పుడు అనుకునే మామల ఇంటికి వెళ్ళేటప్పుడు అనుకునేదాన్ని ఏమైనా సరే అమ్మ కొండి పెట్టాలి అసలు అమ్మ ఇప్పుడు దాకా కష్టపడుతుంది కదా అని కానీ ఆ గుమ్మంలోకి వెళ్ళేటప్పుడే బాడీలో అంతా కూడా ఒక లేజినెస్ వచ్చేస్తుంది అమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏ రోజు వంట చేసి పెట్టలే అమ్మకి మరి మా అమ్మ మాకు చేసి పెట్టింది అట్లా మరి కూతుళ్ళు అట్లాగే ఇప్పుడు వాళ్ళు కూడా మనకు కూతుళ్ళే కదా అంతే కదా అందుకుని మొన్న వచ్చినప్పుడు కూడా నేను ఏమీ అస్సలు వంటింట్లోకి కాదు కదా ప్లేట్ కూడా తెమ్మను నేనే తీసుకొచ్చి పెడతాను నాకు అదే హ్యాపీ నేను యుఎస్ వెళ్ళినా కానీ నేనే వంట చేస్తాను వాడు ఏదన్నా క్యాటరింగ్ ఇస్తానన్నా కానీ వద్దంటాను మనమే చేద్దామని చెప్పేసి దానికి పెద్ద ఫైట్ అయిపోతుంది నువ్వు చెప్పింది నువ్వు అది ఇది అంటాడు అదేంటరా మీరు ఎలాగో క్యాటరింగ్ లేదు నేను ఉన్నప్పుడైనా నేను చేసి పెట్టాలి కదా అని మనం ఫిఫ్టీ ఒక హండ్రెడ్ కైనా నేనే చేస్తాను అది కూడా ఎక్కువ ఐటమ్స్ చేస్తాను అట్లా యుఎస్లో అండి చాలా వరకు అన్నీ అని చెప్పను కానీ మీకు తెలిసే ఉంటుంది కేటరింగ్ ఇస్తే విరక్తి వచ్చేస్తుంది జీవితం మీద అవునండి వంటలు రుచులు అసలు ఉప్పు ఏమి ఉండవండి అద్దోకటినండి ప్లస్ ఒకటి అసలు ఆ రా మెటీరియల్ సరిగ్గా ఉండదు అది కరెక్ట్ మెయిన్ అది నాకే సాటిస్ఫాక్షన్ ఉండదు అంటే ఇక్కడ ఉన్నంత టేస్ట్ అక్కడైతే ఉండదు అసలు అసలు ఏంటో అది ఉంటుంది కొంచెం మనం చేస్తాం కాబట్టి కొంచెం బెటర్గా ఉంటుంది అదే అంటుంటాడు మా పెద్దాడు అనమాట ఇక్కడ నువ్వు వచ్చి ఎక్కువ అక్కర్లేదమ్మా ఒక్క రెండు కూరలు పెట్టుకుని నువ్వు ఇంట్లో పెట్టుకున్నా కానీ ప్రయత్నం సేల్ వస్తుంది అదే అందుకనే మీకు ఆల్రెడీ మీ అవుట్లెట్ నాకు ఎయిర్పోర్ట్ లో ఇక్కడ హైదరాబాద్ లో కనిపిస్తుంది చిన్న అవుట్లెట్ ఒకటి అమెరికాలో సో ఈసారి వచ్చినప్పుడు మాట వలన దేవుడు దేవుల అయితే కనుక మంచిది అంటే అడుగు యాక్చువల్గా అంటే డెలాస్ లో ఆల్రెడీ రెస్టారెంట్ పెట్టినాడు మనల్ని అడిగారు మీ కుక్కర్ పలావ్ రెసిపీ మాకు చెప్తారా మీరు పార్ట్నర్గా ఉంటారా అని నాకు అప్పుడే అంత తొందరగా అంటే గబగబా పరిగెత్తే కంటే కూడా ముందు ఇక్కడ సక్సెస్ అయిందా మనం ఎక్కడున్నా అది పర్ఫెక్ట్గా జరుగుతుంది అనేటట్లుగా ఉంటేనే మనం చెయ్యాలి అంతేగాని ఆఫర్స్ వచ్చేసినాయి కదా అని గబగ గబగ ఒక నాలుగైదు పెట్టేద్దాము అనేది లేదు అంటే ఇక్కడ ట్రైనింగ్ ఇప్పుడు ఆల్రెడీ ట్రైనింగ్ జరుగుతుందండి సిక్స్ మంత్స్ నుంచి మళ్ళీ నేను కంటిన్యూగా ఇంకో బ్రాంచ్కి ఇంకా మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నాను అంటే మళ్ళీ ఇంకో చోట పెట్టడానికి అట్లాగా బాగా పర్ఫెక్ట్గా ట్రైనింగ్ అయిన తర్వాత ఎక్కడ అంటే ఇక్కడ టేస్ట్ ఇక్కడ ఫస్ట్ బ్రాంచ్లో బాగుంది సెకండ్ బ్రాంచ్లో తగ్గింది అట్లా మనకు రాకూడదు అందుకుని దాంతో ఏంటంటే చాలా వర్క్ చేస్తుంది కొలతలన్నీ పర్ఫెక్ట్ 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 అండి టెస్టెడ్ రెసిపీస్ నాకు దొరికిన చెప్స్ కూడా ప్రతి వాళ్ళు కూడా పర్ఫెక్ట్ దింపుతారండి అది గ్రేట్ అనమాట అండి ఎందుకంటే నేనే దింపగలను లేదో నాకు డౌట్ వస్తూ ఉంటుంది అంటే ఇప్పుడు మీరు నాకు ఏమైనా చెప్పారనుకోండి మర్చిపోయాను మీరు చెన్నై కదా మీ సాంబార్ రెసిపీ అడుగుదాం అనుకుంటాను బాగా వంట చేస్తాను వంట అంటే బాగా చేస్తాను కానీ ఎక్కువ చేస్తాను ఇష్టంగా చేస్తాను ఇష్టంగా చాలా అండి నాకు ఎంతో కాలం ఒక చిన్న రెస్టారెంట్ పెట్టాలని చాలా కోరిక ఉండేది కాబట్టి మిమ్మల్ని అందుకే నేను అంత మురిసిపోయి ముచ్చటపడి మీతో మాట్లాడుతుంటే నాకు అని నా డ్రీమ్ ఇలా చూస్తూ చూసుకుంటున్నట్టు అనిపిస్తుంది అంటే వంట అంత ఇష్టం అనమాట కానీ తప్పకుండా ఒక రోజు కంపల్సరీగా మీ సాంబార్ మీ ద్వారా నా దగ్గరికి వచ్చే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికి స్వప్న గారు సాంబార్ రైస్ అని పేరు కూడా పెడతాను పెడతాను స్వప్న గారు సాంబార్ రైస్ అని చెప్తాను మీరు మంచి నాకు నేర్పితే అదే చెప్తున్నా మీరు నేర్పితే నేను యాజ్ యాజీస్ గా మీలా చేయగలను లేదో నాకు తెలియదు కానీ ట్రై చేస్తాను మా చెఫ్స్ నేను చెప్పింది చెప్పినట్టు ప్రింట్ చేస్తారు కంపల్సరిగా మీరు అందరూ రావాలి మీరు అందరూ రావాలి మా ఇప్పుడు ఎలా అలవాటు అయిపోయిందంటే నేను ఏదన్నా నోటితోటి అంటే మేడంకి ఏది ఇష్టం అనేది వాళ్ళకి అర్థమైపోయింది ఇప్పుడు నేను చెప్పగానే వెంటనే యాజ్ ఇట్ ఈజ్ నేను ఇంకా అసలు వాళ్ళకి ఏదైనా చెప్పాలన్నా కానీ ప్రతిదీ బాగుంది అని చెప్పాలంటే వాళ్ళేం ఫీల్ అవుతారా నేనేంట ఏది చేసినా నాకు నచ్చుతుందండి వాళ్ళు అంత బాగా చేస్తున్నారు ఇంకా వాళ్ళు బాగుంది అంటే మేడం మీకు నచ్చితే కంపల్సరీగా సక్సెస్ అవుద్ది మేడం అంటున్నారు అంటే నాకు నచ్చడం అనేది చాలా కష్టం మా హస్బెండ్ మేము బయటకి ఎక్కడికన్నా వెళ్తాము లేకపోతే ఇక్కడైనా కానీ ఏదైనా అంటే ఫస్ట్ ఫస్ట్ తీసుకొస్తారు తీసుకొచ్చి నీకు నచ్చదులే కానీ తెచ్చాను అంటారు అంటే నాకు గబ్బాలు నచ్చదు అని కానీ నాకు నచ్చింది అంటే ఎవరికైనా నచ్చుద్ది నాకు చాలా లిమిటెడ్గా ఉంటుంది అన్నమాట సో మా చెఫ్స్ అందరూ కూడా అలవాటు పడిపోయారు నాకు అందుకని కొత్త కొత్త చేస్తూనే ఉంటున్నారు అంటే మనకి రిపీట్ యాక్చువల్గా చెప్పాలంటే ఒక్కొక్కళ్ళు హండ్రెడ్ టైమ్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి బా నాకే అసలు వాళ్ళ దగ్గరికి వెళ్తే నేనే చేతులెత్తి వాళ్ళకి నమస్కారం చెప్పాలనిపిస్తుంది అండి వాళ్ళు నాకు చిన్న పిల్లలు అవుతారు పెద్దవాళ్ళు అవుతారు అసలు అన్నిటికంటే ఎట్లా అంటే మొన్నటికి మొన్న కరెక్ట్గా నేను ఎంటర్ అవుతున్నాను పిల్లలు ఉన్నారు చిన్న పిల్లలు ఆంటీ కుక్కర్ పులావ మీద చాలా స్పెషల్ ఉందా అంటే చాలా బాగుందా అంటే మీ క్రిస్పీ చికెన్ బాగుందా అంటే మీ గోలీ చోడా కూడా బాగుందా అంటే గోలీ చోడా నేను చేయలేదు నాన్న అంటే పిల్లలు అంత ఎగ్జైట్మెంట్గా ఎంత వాడికి ఎంత ఐదేళ్ళు ఆ ఉంటుంది అట్లాగే అదేంటి ఒక రీసెంట్గా ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక నలుగురు జెంట్స్ వచ్చారు మేము మాట్లాడుతూ ఉంటే వాళ్ళు చెప్పారు మేడం ఇది మేము నాలుగో రోజు ఐదో రోజు అదేంటి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అయింది తనకి మీ దగ్గర అయితే మాకు సేఫ్ అని చెప్పి మేము వచ్చి ఇక్కడ తింటున్నామన్నారు నిజంగా అండి వాళ్ళ నమ్మకానికి అంటే ఇట్లాంటివి చెప్పుకుంటే ఇంక ఇంటర్వ్యూ సరిపోదేమో అట్లా అన్ని ఎగ్జాంపుల్స్ ఉంటాయన్నమాట అండి గ్రాండ్ మదర్స్ వాళ్ళ పిల్లల్ని యూఎస్ నుంచి తీసుకొచ్చి మన దగ్గర తీసుకొస్తారు ఏంటంటే మీది హైజీనిక్ అని మీ దగ్గరికి వచ్చామని చెప్తాను అలా అలా చెప్తున్నా కొద్దీ నాకు ఇంకా రెస్పాన్సిబిలిటీ పెరిగిపోతూ ఉంటుంది అనమాట అమ్మ ఇంతమంది నన్ను నమ్ముకుని వస్తున్నారు ఎంత బాగుండాలి ఎంత బాగుండాలి టేస్ట్ బాగుండాలి దాంట్లో నేను ఒక్కొక్కసారి ఎక్కువైనా తక్కువైనా మా చెప్స్ని ఎప్పుడు ఏమన్నాను ఎందుకంటే మనమే రోజు చేసేటప్పుడు ఉప్పు ఎక్కువ ఉప్పు తక్కువ అట్లా అవుతుంది అది చాలా తక్కువ ఐజీనిక్ ఉండాలి ఏది కూడా క్లోజింగ్ స్టాకు రెండు కేజీలు మించి ఉండకూడదు టూ కేజీస్ అంటే బఫర్ పెట్టుకోవాలి అది పొద్దున్నకి అయిపోతుంది అది కూడా నేను ఈవినింగ్ సెవెన్ కట్టతే శాలరీలు కట్టు ఇట్లాంటి విషయాల్లో మాత్రం చాలా కట్ త్రోట్గా ఉంటాను అనమాట ఎందుకంటే మన కోసం మనల్ని నమ్ముకుని ఇంత వస్తున్నప్పుడు మనం ఎంత హైజీనిక్గా ఇవ్వాలి అంతే బాగోపోతే వద్దు మనం అంటే కార్డ్ రేస్ కూడా అండి ఏంటి ఏదన్నా మిగిలిందని ఉంచుదా సమస్య లేదు స్టాఫ్ పెట్టండి అంతేగాని ఏదన్నా మిగిలిందని మరుసటి రోజు అని కానీ లేకపోతే పొద్దున్న మిగిలింది సాయంకాలానికి కానీ పెట్టడానికి ఏం చేస్తారు ఫుడ్ అంతా మిగిలితే స్టాఫ్ ఉంటారు కదండి స్టాఫ్కి సరిపోతుంది స్టాఫ్ ఉంటారు ఎవరికి అంటే బయట చాలా మంది అలా అంటే మీరు చెప్పింది వాల్యుబుల్ పాయింట్ అండి నాకు నేను ఫస్ట్ నుంచి నమ్మేది ఏంటంటేనండి పెడతాను పెట్టనని కాదు మన దగ్గర ఉన్న వాళ్ళు మనం తృప్తిగా చూసుకోవాలి కానీ ఎక్కడో వంద మందిని నేను చూసుకోవాల్సిన అవసరం నాకు లేదు ఇంకా ఎక్కువ ఉంటే నేను పెట్టగలనేమో కానీ ముందు నా దగ్గర ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉండాలి కానీ ఇదే వీళ్ళందరినీ వదిలేసి నా కొండరా నేను అక్కడ తీసుకెళ్ళి పెడతాను అంటే అది కరెక్ట్ కాదనిపిస్తుంది కాకపోతే ఈ మధ్య నేను అనుకుంది అది ఇంప్లిమెంట్ చేయాలి మనం ఎలాగో రెస్టారెంట్ ఉంది కాబట్టి కంపల్సరిగా ఏదైనా ఒక డే పెట్టుకుని ఒక ఒకరు ఒకసారి బగారా రైస్ చికెన్ కర్రీ లేకపోతే చికెన్ బిర్యానీ అట్లా ఏదైనా పెడదామనేది మాత్రం ఈ న్యూ ఇయర్ నుంచి స్టార్ట్ చేద్దామని అయితే అనుకున్నానండి అది ఎందుకంటే ఎట్లాగూ మనం ప్రత్యేకించి ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి అదొకటి చేద్దాం అనుకుంటున్నాను అండి తప్పకుండా మీకుండే క్లారిటీకి మీకుండే ప్యాషన్కి డ్రైవ్కి మీకుండే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటారు శ్రద్ధ అంటారు కదా ఆ శ్రద్ధకి అన్నీ నెరవేరుతాయి గారు సో మిమ్మల్ని చూస్తేనే మీట్ అవ్వడమే చాలా ఎనర్జెటిక్గా ఉంది మాకందరికీ అదొకటి మీకు ఒకటి నేను చెప్పాలనుకుంటున్నాను మా ఫ్రెండ్ ఐ డ్రీమ్లో ఇంటర్వ్యూ అని మీ వాళ్ళు ఫోన్ చేశారు ఫోన్ చేసినప్పుడు నేను మా ఫ్రెండ్స్ దగ్గర మా సిస్టర్ వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే ఐ డ్రీమ్ అయితే స్వప్న గారితో అయితేనే చేయించుకో అని చాలా అంతకు ముందు కూడా మీరు వేసి వెళ్ళారు అందుకని మంది పోస్ట్ పోన్ అయింది చాలా ఇది అనమాట మా ఫ్రెండ్ మా సిస్టర్ మా ఫస్ట్ సిస్టర్ వాళ్ళ పాప అందరూ చెప్పింది ఏంటంటే ఐ డ్రీమ్ స్వప్న గారితో వెళ్ళు అని చెప్పి చెప్పారు అదే మేము కూడా పోస్ట్ చేసాము మీకు థ్యాంక్స్ చెప్తున్నాను ఎందుకంటే నేను మీకు ఫ్యాన్ని మీ ఇంటర్వ్యూ కానీ మీ క్లారిటీ కానీ మీ నాలెడ్జ్ కానీ మీ పాటలు కానీ అన్నీ కూడా నాకు చాలా ఇష్టం మిమ్మల్ని నేను ఫాలో అవుతూ ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ అండి